మీనరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీరు మౌనంగా ఉండండి చాలు, మీ జీవితం ఊహించని విధంగా మారిపోతుంది. నూరు శాతం జరగబోయేది ఇది. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఒక వ్యక్తి మీనరాశి వారిని రహస్యంగా ఇష్టపడుతున్నాడు కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా వస్తాయి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight five double zero seven double nine three five four. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయం ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాల్లో ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటారు. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాలు ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలక నిర్ణయాలు అనేవి తీసుకునేటప్పుడు తొందరపాటు అనేది అసలు పనికిరాదండి. శ్రీ లక్ష్మీ స్తుతి మీకు శుభకరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో అసలు సందేహమే కనిపించడం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి అంటే మీన రాశికి చెందినటువంటి వారికి వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు ఈ సమయంలో అంతా కూడా కలిసి రాబోతూ ఉంది. అధిక శాతం వీరికి లాభాలే అధికంగా ఉన్నాయి. కానీ కొన్ని విషయాల్లో కూడా వీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాలి. వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఒక వ్యక్తి వీరిని రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి కారణంగా వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోబోతుందండి. ఆ వ్యక్తి వీరి జీవితంలోకి ప్రవేశించి వీరికి అంతా కూడా మంచి చేయాలని ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ఉంటారు.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం మిశ్రమ ఫలితం కనిపిస్తుంది. నెల ప్రథమార్థంలో ఉద్యోగపరంగా కొన్ని మార్పులు అనేవి ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి సాధించడము లేదా విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మీకు మంచి పేరు కూడా వస్తుంది. అయితే ఈ సమయంలో మీరు మాట విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. తొందరపడి మాట ఇవ్వడం లేదా మాట జారడం కారణంగా మీరు ఇబ్బంది పడే అవకాశం కూడా కనిపిస్తుందండి. అంతేకాకుండా దాని కారణంగా పని ఒత్తిడి కూడా పెరుగుతుంది. ద్వితీయార్థంలో పరిస్థితుల్లో మార్పు కలుగుతుంది. అయితే మీరు చేపట్టిన పనులు అతి శ్రమతో పూర్తి అవ్వడం మరియు మీ మాటకు విలువ తగ్గడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా మీ సహోద్యోగులతో వివాదాలు కూడా ఏర్పడడం కానీ, వారి నుండి రావాల్సిన సహాయం మీకు రాకపోవడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా ఓపికగా ఉండడం, ఇతరుల పనిలో జోక్యం చేసుకోకుండా మీ పనులను మీరు పూర్తి చేయడం మేలు. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం బాగుంటుంది, కానీ ద్వితీయార్థంలో కొన్ని ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. శారీరక ఆరోగ్య సమస్యల కంటే ఎక్కువగా మానసిక ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవచ్చు. మానసికంగా మీరు చాలా ఒత్తిడి అనేది లోనవుతూ ఉంటారండి. ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం చేత కొన్నిసార్లు ఆవేశానికి లోనవడం, కొన్నిసార్లు మానసికంగా తెలియని బాధను ఎదుర్కోవడం జరుగుతుంది. ఎంతమందితో కలిసి ఉన్నప్పటికీ కూడా మీరు ఒంటరి అనే భావనను మీరు ఎదుర్కొనవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి మీరు పనిపైన మరింత దృష్టిని కేంద్రీకరించడానికి ప్రయత్నం చెయ్యండి. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా సాధారణంగా కనిపిస్తూ ఉంది. ఖర్చులు పెరుగుతాయి మరియు ఆదాయం కూడా తగ్గుతుంది. ప్రథమార్థంలో కొంత ఆర్థికంగా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో అనుకోని విధంగా డబ్బు ఖర్చు చేయాల్సి రావడం అయితే వస్తుంది. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం మరియు కుటుంబ సభ్యుల విషయంలో డబ్బు ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే ఇదే సమయంలో గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కూడా చాలా లాభాలు పొందవచ్చు. ఇల్లు, ఆస్తి లేదా వాహనము కొనుగోలు చేయాలని మీరు అనుకున్నట్లయితే దాని కొరకు కొంతకాలం వేచి చూడడం మేలు. ఈ సమయం కుటుంబ జీవితం కాస్తంత సామాన్యంగా కనిపిస్తూ ఉంది. ప్రథమార్థంలో కొంత అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి కారణంగా కుటుంబంలో ఏర్పడిన సమస్యలు ఈ సమయంలో తొలగిపోవడం వలన కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. అయితే ద్వితీయార్థంలో కుటుంబ సభ్యుల మధ్యన అపార్థాలు లేదా గొడవలు ఉంటాయి. అంతేకాకుండా ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం వలన మీలో ఆవేశం కూడా ఎక్కువ అవుతుంది. దీని కారణంగా మీరు కుటుంబ సభ్యులతో అనవసరమైన విషయాల్లో వాదించడం జరగవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా చాలా ప్రశాంతంగా ఉండడం, అలాగే అనవసరమైన చర్యలకు దూరంగా ఉండడం మంచిది. అంతేకాకుండా కుటుంబం విషయంలో ఈ సమయంలో ఎటువంటి ప్రధాన నిర్ణయాలు కూడా తీసుకోకపోవడమే మంచిది. మీరు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకి సమయం సాధారణమైనటువంటి సమయం కనిపిస్తుంది. వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో వ్యాపారం అభివృద్ధి తగ్గుతుంది. ప్రథమార్థంలో మీ యొక్క భాగస్వామ్యులతో కలిసి వ్యాపార అభివృద్ధికి ఎక్కువగా శ్రమిస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపార అభివృద్ధి కొరకు కొంత డబ్బు కూడా ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం కనిపిస్తుంది. ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత తగ్గుదల అనేది ఉంటుంది. అనుకున్న సమయంలో చేపట్టిన పనులు పూర్తి చేయకపోవడం వలన వ్యాపారంలో లాభాలు తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో ఖర్చులు కూడా ఎక్కువ అవడం వలన వ్యాపారం వృత్తి కొంత పడుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. ఈ సమయం పెట్టుబడులకు అయితే అసలు మంచిది కాదు. వీరి చదువు గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకి సమయం చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. అంతేకాదు ఈ రాశి వారికి, ఈ ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులకు ఈ సమయంలో మీరు ఊహించలేనటువంటి అవకాశాలు అయితే మీ చదువులో మీరు చూడబోతున్నారండి. ఎంతో కాలంగా మీరు పాస్ అవ్వలేము, ఇక ఈ పరీక్ష రాయడం మన వల్ల కాదు అని అనుకున్నటువంటి పరీక్షల్లో ఫలితాలు ఈ సమయంలో మీకు మెరుగ్గా కనిపిస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు అయితే పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన చాలా శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.